హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా అమ్మవారి ఈరోజు నామం 690వ నామం, 4 అక్షరాల నామం కోశనాథ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కోశనాథాయ నమః అని చెప్పుకోవాలి. మూలధనానికి అధినాథురాలుగా ఉన్నటువంటి తల్లి అని స్థూలార్థంగా చెప్పుకుంటే, కోశనాథ చతురంగబలేశ్వరి, రాజ్యానికి ఉండవలసినటువంటి ప్రధానం ఈ రెండే. ఈ రెండు ఉంటే ఏదైనా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఒకటి కోశములు అంటే భండారం. ఈ భండారం అంతా, ధనాగారం అంతా కూడా బాగా ఉంటేనే రాజు ఏదైనా సాధిస్తాడు. ఏ దుష్టరాజునైనా కిందకి దింపాలన్నా, వాళ్ళని సామంతో, దానంతో, భేదంతో నియంత్రించాలన్నా ముందు అసలు ఈ రాజ్యానికి కోశం అంటే నిధులు బాగా ఉండాలి. రాజ్యం క్షేమంగా ఉండాలన్నా, ప్రజలందరినీ మంచిగా చూడాలన్నా కూడా బాగా కోశం ఉండాలి. ఈ రాజ్యానికి ఉండవలసినటువంటి వనరులన్నీ ammavaaru చక్కగా నింపిపెట్టారు. కోశములనకు నాథ తల్లి కోశనాథ. కుబేరుడి దగ్గర కొన్ని నిధులు ఉన్నాయి, అవి ఇక్కడ వర్ణిస్తూ ఉన్నారు ఈ నామం ద్వారా. ఈ నిధులను ఆధారం చేసుకుని కుబేరుడు ప్రపంచానంతటికీ కూడా ఐశ్వర్యం ఇస్తూ ఉంటాడు. ప్రపంచంలో సంపదలు పొందడానికి ఆయన దగ్గర కొన్ని నిధులు ఉన్నాయి. 9 నిధి దేవతలు ఉన్నారు. ఈ అష్టసిద్ధి దేవతలు కూడా ఉన్నారు. ఈ నిధి దేవతలు కుబేరుడికి ఆజ్ఞకి లోబడి ఉంటారు. వారి ఆధారంతోనే అన్ని రకాల సంపదలు సమకూర్చగలడు. నిధి అంటే ఇవాళ బ్యాంకులో 10 లక్షలు ఉన్నాయండి, ఇది నాకు నిధి ఉంది అనుకోకూడదు, ఎందుకంటే 10 లక్షలు అయిపోతాయి. కానీ అమ్మ దగ్గర ఉండేటువంటి నిధి అనేది ఎప్పటికీ తరగని గని. ఈ నిధులే కుబేరుడి కోశాలు. కుబేరుడిని ఆ స్థానంలో ఉంచినటువంటి రాజపీఠ నిజాశ్రిత సేవిత అమ్మ. ఈ నిధి దేవతలు 8 మందికి పేర్లున్నాయి. పద్మనిధి, మహాపద్మనిధి, శంఖనిధి, మకరనిధి, కచ్చపనిధి, ముకుందనిధి, కుందనిధి, నీలనిధి, ఖర్వనిధి. ఈ నవనిధులకు కూడా ఆవిడ నాయకురాలు. 9 నిధి దేవతలు కుబేరుడి చుట్టూ ఉంటారు. ఆ కుబేరుని ఆ స్థానంలో రాజ్యకృప అమ్మ దయతో అక్కడ కూర్చున్నాడు. రాజ్యశబ్దానికి ఇంకొక నామం కూడా ఉంది. ఏమండి, ఇప్పుడు పురాణం చెప్తున్నారు, బాగుంది. ఆ పురాణంలో నవనిధుల గురించి చెప్పారు. మరి మన శరీరం ఏంటండి? అసలు మన శరీరమే పెద్ద రాజ్యం. ఇక్కడ కూడా అమ్మ మనకి రాజ్యకృప ఇచ్చింది. అంటే మనం శ్వాస తీసి శ్వాస వదులుతున్నాము అంటే అది అమ్మ కృపే. ఇక్కడ మన శరీరాన్ని పెద్ద రాజ్యంగా మనం భావిస్తే మనలో కూడా కోశానిధులు ఉంది. 5 కోశానిధులు ఉన్నాయి, 5 భాగాలుగా ఉన్నాయి. ఈ 5 కోశనిధులకి నాయకురాలుగా ఉన్నది కాబట్టి అమ్మ మన కోశనాథ. ఏం కోశాలు? అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం. ఈ కోశాలకు ఆవిడే అధినాథురాలు. అంటే మనకి ఆవిడే అధినాథుడు.
ఓం ఐం హ్రీం శ్రీం కోశనాథాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.